హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం Mutton Haleem ఎలా చేయాలో చూద్దాం. విత్ ఇన్ బడ్జెట్లో 450 రూపీస్లో ఒక 10 నుంచి 12 మందికి ఎలా సర్వ్ చేయాలో నేను చూపిస్తాను. ఫుల్ వీడియో చేస్తున్నాను, అందరూ తప్పకుండా చూడండి.
ఒక అరకప్పుడు శనగపప్పు, ఒక అరకప్పుడు మినపప్పు, ఒక అరకప్పుడు పెసరపప్పు, ఒక అరకప్పుడు కందిపప్పు, ఒక అరకప్పుడు గోధుమ రవ్వ, సన్నదైనా పర్లేదు లావుదైనా పర్లేదు, ఒక అరకప్పుడు బియ్యం అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం క్యాష్యూస్ కానీ లేదా బాదం పప్పు కానీ ఆప్షనల్, వేసుకోవాలంటే వేసుకోవచ్చు కొద్దిగా టేస్ట్ కోసం. వేసేసుకుని వాటిలో వాటర్ పోసేసుకుని 1-2 సార్లు కడుక్కోవాలి. 2 సార్లు కడుక్కున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ పోసేసుకుని దాన్ని నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ 4 పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని పొడుగ్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసేసుకుని వాటిని పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒకవేళ సైజు మీడియం సైజ్ అయితే ఒక 3 నుంచి 4 తీసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా సన్నగా ఉండేటట్టు కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కట్ట పుదీనా తీసుకొని దాని లీవ్స్ అన్నీ పక్కకు తీసేసుకుని పెట్టేసుకోవాలి. శుభ్రంగా 2 సార్లు కడిగేసుకొని ఒక అరకట్టడు కొత్తిమీర కూడా తీసుకుని దాన్ని సన్నగా తురిమేసుకుని కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలండి. నేను అది ఆల్రెడీ రెడీ చేసి పెట్టేశాను, నేను అందుకే ఇక్కడ చూపించలేదు. సో ఇవన్నీ ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసేసి ఒక బౌల్ తీసుకుని అందులో కొద్దిగా చెక్క, అనాస పువ్వు, కొద్దిగా జావత్రి, లవంగాలు అండ్ యాలకులు తీసుకోవాలండి. దాంతోపాటు 2 మరాఠీ మొగ్గలు, కొద్దిగా షాజీరా, వీటితో పాటు కొన్ని మిరియాలు తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న quantity only for half KG అండి. ఇంకా ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టు మనం డబుల్ క్వాంటిటీ వేసుకోవాల్సి వస్తుంది. మసాలాస్ కానీ, ఉల్లిపాయలు కానీ, పుదీనా కానీ, కొత్తిమీర కానీ. హాఫ్ కేజీ ఫ్రెష్ మటన్ని మనం శుభ్రంగా 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. కొద్దిగా కూడా బోన్ ఉండకూడదు అనమాట. ఎంత తక్కువ బోన్ ఉంటే అంత బాగా వస్తుంది హలీము. నెక్స్ట్ వచ్చేసేసి ఒక కుక్కర్ తీసుకోవాలండి. Pressure cooker minimum 1.5 KG పైనే ఉడకాలి. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఒక కేజీ వరకు క్వాంటిటీ వేస్తాం అనమాట. అన్ని పప్పులు, వాటర్ అన్నీ కలిపితే. సో 1.5 కేజీ కానీ 2 కేజీలు కానీ ఉంటే బాగా ఉడుకుద్ది అనమాట. సో మనం ఏదైతే మసాలాస్ పక్కన తీసేసుకున్నామో వాటిని కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో వేసేసుకోవాలండి. వాటితో పాటు కొద్దిగా పచ్చిమిర్చి కూడా మనం క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి దాంట్లో వేసేసి కొద్దిగా వేగనివ్వాలి. దాంతోపాటు ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దాన్ని బాగా వేపుకోవాలండి, పచ్చివాసన పోయేదాకా. వేపేసుకొని ఆ మసాలాతో పాటు దాన్ని కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం కడుక్కుని పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ అందులో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక అర చెంచాడు కొద్దిగా కారం వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరలో సగం సగం మాత్రం వేసుకోవాలండి, మొత్తం వేయకూడదు. దాంతోపాటు సగం పుదీనా కూడా వేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలన్నమాట. ఇంకా ఏం వేయకూడదండి, వాటర్ కానీ ఏం వేయకూడదు అసలు. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పప్పు ఉంది కదండి, ఆ నానబెట్టుకున్న ఆ పప్పుని మొత్తం ఈ మటన్తో పాటు వేసేసి ఆ మటన్ ముక్కలు కంప్లీట్‌గా మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. కావాలంటే కొద్దిగా ఎక్కువ పోసుకున్నా పర్లేదు కానీ తక్కువ మాత్రం పోసుకోకూడదు. పోసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనం అరౌండ్ ఒక 10 నుంచి 11 విజిల్ వరకు వేయించాలండి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే ఉందో ఆనియన్ అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం బిర్యానీకి ఎలా ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసుకోవాలి. మనం ఇది క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, ఎందుకంటే మనం కంప్లీట్‌గా హలీంలో కలపమనమాట. ఇది మనం సర్వ్ చేసుకున్న తర్వాత మీద గార్నిష్ చేసుకుని తినడానికి మాత్రమే ఇది. సో ప్రాబ్లం ఏమి ఉండదు. కంప్లీట్‌గా గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత ఆనియన్స్‌ని పక్క తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ 11 విజిల్ అయిన తర్వాత ఇలా ఉడికిపోద్దండి కంప్లీట్‌గా మటన్ కానీ ఆ పప్పులు కానీ. దాన్ని బాగా స్మాష్ చేసేసుకోవాలి. అసలు మటన్ పీస్ అనేది లేకుండా, పప్పు అనేది లేకుండా దాంతో మొత్తం కలిసిపోయేలాగా కంప్లీట్‌గా స్మాష్ చేస్తూనే ఉండాలండి. ఈ స్మాషింగ్ ప్రాసెస్ అరౌండ్ ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ ఉంటుందండి. చాలా పేషెన్స్ తోటి స్మాష్ చేస్తూ ఉండాలి. మనం మిక్సీలో వేసి రుబ్బేయాలంటే రుబ్బేయచ్చండి. కాకపోతే అలా మనం గ్రైండ్ చేస్తే ఏమవుతుందంటే ఆ టేస్ట్ అనేది బాగోదనమాట. పప్పు గుత్తి కానీ ఏదైనా తీసుకుని స్మాష్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలా ఒక 10-15 మినిట్స్ స్మాష్ చేసిన తర్వాత హలీం అనేది ఈ స్టేజ్లోకి ఫామ్ అవుతుందండి. చాలా థిక్గా అనమాట, ఒక్క పీస్ కూడా కనబడకుండా కంప్లీట్గా. తర్వాత కొద్దిగా వాటర్ మనం బాయిల్ చేసుకుని అందులో కలిపేసుకుని మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి మనం ఈ హలీంని ఇంకోసారి వేడి చేస్తాం కొంత మసాలా అవన్నీ వేసుకొని. సో మరి ఆల్రెడీ థిక్నెస్ ఉంటే మనం అలాగే వేడి చేసామంటే అది మాడంటుకుపోవడం కానీ దగ్గరగా అయిపోవడం కానీ జరుగుతుందండి, టేస్ట్ బాగోదు. అందుకే కొద్దిగా హాట్ వాటర్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆ స్మాష్ చేసేసుకున్న హలీం తీసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుని మనం ఏదైతే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నామో దాంట్లో కొద్దిగా వేసుకోవాలండి. ఒక గుప్పెడు కూడా అవసరం లేదు, దాంట్లో తక్కువ వేసుకోవచ్చు. దాంతోపాటు కొత్తిమీర పుదీనా కూడా అందులో వేసేసుకుని కొద్దిగా బిర్యానీ మసాలా అండి. మనం ఇందాక ఏవైతే రా మసాలాస్ తీసుకున్నామో దాన్ని మొత్తం మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేస్తే మనకు పౌడర్ లాగా అయిపోతుందనమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు. మరీ ఓవర్ స్పైసీ అయిపోతుంది మనకి. సో, వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకొని తర్వాత మనం కొద్దిగా నెయ్యి తీసుకొని దాంట్లో కొద్దిగా మిరియాలు, చెక్క వేసుకొని దాంతో పాటు కొద్దిగా క్యాష్యూస్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఏదో కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మార్చకూడదండి. మామూలుగా నార్మల్‌గా ఫ్రై చేసినా సరిపోద్ది. ఆ ఫ్రై చేసేసుకొని దాన్ని హలీంతో పాటు కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఏం చేశానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనిస్తే నేను మీకు నెయ్యి గాని, వెన్న గాని నేనేం వేయలేదండి. నేను ఉట్టి నార్మల్ కుకింగ్ ఆయిల్ ఏసి నేను స్టార్ట్ చేశాను కుకింగ్ అనమాట. మనం కావాలంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చు. మనం బడ్జెట్ ఫ్రెండ్లీ చేసుకోవాలంటే మనం నార్మల్ ఆయిల్ వేసుకొని అలా చేసుకొని లాస్ట్‌కి మనం ఇలా నెయ్యి కాచుకుని దాంట్లో కలిపేసుకుంటే టేస్ట్ బానే ఉంటుందండి. ఏం డిఫరెన్స్ ఏముండదు. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం ఎలా ఉంటదో. మనం ఎప్పుడైనా సరే హలీం తిన్నప్పుడు కంపల్సరీ మనం హలీంలో ఫ్రై చేసిన ఆనియన్స్ గార్నిష్ చేసుకోవాలి. అంతే దాంతో పాటు మనకి లెమన్ కూడా కంపల్సరీ ఉండాలండి. ఇవి 2 లేకపోతే అసలు హలీము టేస్ట్ మనకు బాగా అనిపించదనమాట. ఇవి మ్యాండేటరీ. ఒకవేళ పొరపాటున ఇవి వేసుకోకుండా తిని హలీం బాలేదంటే ఎవరు ఏం చేయలేరనమాట. సో, కంపల్సరీ అది టేస్ట్ చాలా బాగుందండి రియల్‌గా. మనం జస్ట్ 400, 450 రూపీస్‌లో మనం ఈ హలీం చేసేసుకోవచ్చండి.